అర్హులైన ప్రతి ఒక్కరూ నివాస స్థలం కోసం, ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మునిరెడ్డి అన్నారు. హౌసింగ్ స్కీమ్ పైన ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో హౌసింగ్ అధికారులు, మైనారిటీ నాయకులు షబ్బీర్తో కలిసి పాల్గొన్నారు.
ఇప్పుడు ఇప్పటి వరకు మనకు గవర్నమెంట్ ఫిక్స్ చేసిన అమౌంట్ వచ్చేసి రెండున్నర లక్షలు, అంటే వన్ పాయింట్ ఫైవ్ జీరో అనేది ఇప్పుడు ఇప్పుడు కాదు కానీ మనకి జరుగుతుంది. ఈవెన్ ఒక సిక్స్ మంత్స్ చూపిస్తాను.
రాష్ట్ర ప్రభుత్వం అప్పుల బాధతో, అప్పుల కూటమి, అప్పులతో కూరుకుపోయినా కూడా ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హౌసింగ్ అంటే ఎవరైనా ఇల్లు లేని నిరుపేదలు కట్టుకునేకి ఒక అవకాశం ఇస్తూ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. బెనిఫిషర్స్ నుంచి అవన్నీ కూడా కలెక్ట్ చేసుకొని అతి అనతి కాలంలోనే ఇల్లు స్థలం ఉన్న వారికి ఒకవైపు, ఇల్లు స్థలం లేకుండా ప్రభుత్వం స్థలం కోరే వారిని ఒక విధంగా నమోదు చేస్తూ ఇటువంటి కార్యక్రమం చేసింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే లక్షల కోట్ల అప్పులతో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం ఇలా ముందడుగు వేయడం చంద్రబాబు గారి ఒక మంచి సంకేతానికి ఇది ఒక నిదర్శనం. ఆయన ఒక మహారాజకోవిదుడు. ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పి మరొక్కసారి తెలుపుకుంటూ, అలాగే ఈ మండలంలో ఉన్న బెనిఫిషర్స్ అంతా కూడా త్వరితగతిన నమోదు చేయించుకునే కార్యక్రమం చేయించాలని, వారికి ఇద్దరు భార్యాభర్త ఆధార్ కార్డులు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, వారికి సంబంధించిన సర్టిఫికేట్లు ఒక అప్లికేషన్ ఏ సచివాలయంలో ఆ సచివాలయంలో ఇస్తే వాళ్ళు ఆన్లైన్ ఎక్కించి వాళ్ళందరినీ కూడా బెనిఫిషర్స్గా నమోదు చేస్తారని చెప్పి తెలుపుకుంటూ, ఈ సదవకాశాన్ని ప్రతి బీద బీద కుటుంబం కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.